గవదా తాగేటియా చిన్నవి. ఇక్కడ దినార్ నూసుకే ఇచ్చినాడు. సూకుల జుమ్మా ఏమైనా సూకుల జుమ్మాల బెస్ట్.
కూర
అవన్నీ ఇత్తలే, రాగి, అవి రాగి కదా, అవి రాగివి, ఇవి ఇత్త ఇత్తలవి ఉన్నాయి, రాగివి ఉన్నాయి, మిక్సింగ్ ఉన్నాయి.
రాగి ఇత్తలేవినా రాగి
జగ్గు పూజ చేసుకుంటారు అలాంటివి ఉన్నాయి. ఇవి మీకు ఇది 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 కంచం చెమ్మ, కల్చం చెమ్మ ఏదో అంటారు ఇది. అలాంటివి సెకండ్ హ్యాండ్ వస్తాయి. సుత్తి ఉంది, నెట్లు ఇప్పుకునేది ఉంది, దీని లోపల కత్తెర ఉంది, స్క్రూ డ్రైవర్ ఉంది, ఏ టు జెడ్ ఉన్నది దీని లోపల అన్నీ ఉన్నాయి. సూకుల జుమ్మాకి వచ్చాము ఇప్పుడు. కువైట్లో సూకుల జుమ్మా అంటారు దీన్ని. ప్రతి ఫ్రైడే సాటర్డే రెండు రోజులు ఉంటుంది ఇది, శుక్రవారం శనివారం. ఇక్కడ అన్ని సెకండ్ హ్యాండ్ వస్తువులు అన్నీ దొరుకుతాయి, కొత్తవి కూడా దొరుకుతాయి. ఎక్కువ సెకండ్ హ్యాండ్ వస్తువులు ఉంటాయి ఇక్కడ. అందరూ ఇక్కడ తీసుకోవడానికి వస్తూ ఉంటారు. చూపిస్తాము ఇప్పుడు మీకు కూడా, నేను చూపిస్తాను అన్ని మొత్తం. ఒకసారి చూడండి ఎలా ఉంటాయో. చూడండి జనాలు ఎలా వెళ్తున్నారో. ఎంట్రన్స్ గేట్ ఇది, లోపలికి ఎంట్రీ అయినాము ఇప్పుడు సూకుల జుమ్మాలకి. ఇక్కడ నుంచి మీకు అన్నీ చూపిస్తాను క్లియర్గా చూడండి ఎలా ఉంటుందో సూకుల జుమ్మా అనేది కువైట్లో. చాలా బాగుంటుంది, చాలా పెద్దది. మన సైడ్ గాన ఏదైనా ఒక జాతరలు జరిగినా, ఏదైనా పెద్ద పెద్ద ఏదైనా కార్యక్రమాలు జరుగుతాయి, పండగలు, అన్నీ పాతవి, అంటే పురాతన కాలం కువైట్ వాళ్ళు వాడిన వస్తువులు కూడా ఉన్నాయి ఇక్కడ సెకండ్ హ్యాండ్. చిన్న చిన్న జగ్గులు
ఇదేం చెప్పా
పూజ చేసుకోవడానికా జగ్గు పూజ చేసుకుంటారు అలాంటివి ఉన్నాయి. ఇవి మీకు ఇది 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 కంచం చెమ్మ, కల్చం చెమ్మ ఏదో అంటారు ఇది.
కలిసి
అలాంటివి సెకండ్ హ్యాండ్ వస్తాయి. రోళ్ళు చూడండి, రోళ్ళు దంచుకోవడానికి. ఇవి చూడు, అవన్నీ ఇత్తలే, రాగి, అవి రాగి కదా, అవి రాగివి, ఇవి ఇత్త ఇత్తలవి ఉన్నాయి, రాగివి ఉన్నాయి, మిక్సింగ్ ఉన్నాయి.
రాగి ఇత్తలేవినా రాగి
ఇది ప్లేట్లు రాగిది అది. ఈయన ముందు ఇలా రాజా, కువైట్ రాజ్ ఫోటో ఏమో, ఎన్ని సంవత్సరాల్లో ఏమో. ఇవి సీసా తాగేటి,
తీసుకున్నది కాదు, ఐదు లైట్లు.
లైట్లు బిగించేటి, పైన లైట్లు బిగించేటి. ఏనుగు చూడు, ఏనుగు అక్కడ ఏనుగు ఉంది.
నార్మల్గా స్వామి
ఎంత బరువు ఉంటుంది. ఓయమ్మా, ఎంత బరువు ఉంది అది. రాగిదేనేమో కదా,
చల్దన రాగిదన రాగి చల్దనాలు.
చాలా బరువు ఉంది. చూడండి జంతువులు, ఏనుగులు, ఒంటెలు, జింకలు మొత్తం ఇత్తడి రాగితోనే తయారు చేసినారు. ఇత్తడివి రాగి అంతే. చూడండి గుర్రము, గుర్రాలు కూడా చూడండి రాగివి. ఇక్కడ చూడండి ఒంటెలు, గుర్రాలు మొత్తం సెకండ్ హ్యాండ్ వాచ్లు. ఇవన్నీ నిజంగానే రాగివే మామా? రాగి కాదా?
రాగి కాదు ఎత్తులు రాగి అవి అవి ఎక్కువ ఎర్రగా అవి రాగి.
అవి రాగియా?
అవి ఎత్తలు
ఎంత బాగున్నాయండి
రోళ్ళు చూడ, ఇంటికి ఎత్తవాలి పేరు రోళ్ళు.
అవి. మా ఇంట్లో ఉంది అది,
ఎత్తవాలి, ఎందుకంటే రోడ్లో తెచ్చుకొని ఇంట్లో కూర్చొని తెచ్చుకోవచ్చు, ఆడ వేసుకుంటాడు.
ఉంది మా ఇంట్లో ఇది. అప్పుడు సౌదీలో తీసుకున్నాను, యాభై యాభై రియాళ్ళు అది. భయా ఓ కెత్తా పడతాయి భయా ఓ రోల్?
ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు.
ఇరవై ఐదు K D, twenty five K D, twenty five dinar, ఇరవై ఐదు దినార్లు అంటబ్బా ఎక్కువ.
ఈ రాగి
చూడు ఈ చూడు
ఇది రాగి సిమ్.
చెమ్మ, చెమ్ము చూడండి ఎలా ఉందో రాగిది. దీని మీద ఏదో రాసింది, రబ్బీనా లేకపోతే ఏదో. ఈ గవా చేసుకునేటి కువైటోళ్ళు ఇవన్నీ. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ వస్తువులు కదా, మొత్తం సెకండ్ హ్యాండ్ వస్తువులు ఇవి. రెండు దినార్లు, దినారు, మూడు దినార్లు, నాలుగు దినార్లు ఆ రేంజ్లో ఉన్నాయి స్కర్ట్స్ అన్ని. పడవ కూడా ఉంది మామ, పాతది పడవ ఉంది చూడు. పడవలో పోతావా? అన్ని అన్ని రాగి ఇత్తలినా. ఇది చూడు చెక్కతో చేసింది పడవ అది.
రాగి
అట్లేరా అట్లేరా అంటే ఇవి ఇళ్ళల్లో పెట్టుకుంటారేమో, సోగ్గా పెట్టుకోవడానికి.
షోకేస్
పాతవి మర్చిపోకుండా. సైకిల్ మామ, మామ కారు, ఆటోనా కారా? కారు, పాత కారు, రేకు.
కాదు.
ఇది సైకిల్ చూడు, చిన్న సైకిల్.
भैया मोबाइल पकड़ने का स्टिक है नहीं है, कहाँ मिलता है? అవి పనికిరావు, అవి కార్లో పెట్టుకునేటిరా. ఇక్కడ చూద్దాం. ఈ లైట్లు కానీ వద్దు. మొబైల్ ఫోన్ కావాల్సినవి కూడా దొరుకుతున్నాయి ఇక్కడ సూకుల్ జుమ్మ ప్రతి ఒక్కటి. ఈ హ్యాండ్ స్టిక్ కూడా దొరుకుతున్నాయి అన్నమాట. వీడియోలు తీసుకోండి. సుత్తి ఉంది, నెట్ లిప్ ఉండేది ఉంది, దీని లోపల కత్తెర ఉంది, స్క్రూ డ్రైవర్ ఉంది, ఏ టు జెడ్ ఉన్నది బా దీని లోపల అన్నీ ఉన్నాయి. టోపీ కావాలా మామా? టోపీలు వద్దా? ఇక్కడ కూడా ఉన్నాయి చూడు అద్దాలు, మొత్తం అద్దాలే. గాలాలు చేపలు పట్టేటి గాలాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఉన్నాయి అబ్బా ఇక్కడ, ఏ టు జెడ్ ఏది కావాలన్నా ఉన్నాయి. ఏ స్లింగ్ టైప్ కావాలి. ఇక్కడ ఉంది చూడు మామ, ఇలా ఉన్నాయా సెంట్లు. దినారు రెండు దినార్లకు వాచ్లు ఉన్నాయి చూడు. దినారు రెండు దినార్లు మూడు దినార్లు చూడు. స్మార్ట్ వాచ్ ఉంది చూడు, ఆ వాచ్ చూడు, స్మార్ట్ వాచ్. ఏక్ దినార్ మీద కదా కూడా అంతే. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ వాచ్లు, ఇవన్నీ ఇవన్నీ సెకండ్ హ్యాండ్. ఈ ఈ సెకండ్ హ్యాండ్, ఇవన్నీ సెకండ్ హ్యాండ్ అయ్యే.
ఇవన్నీ పారేస్తాను.
పడే అది ఉన్నాయా? అది కార్డు ఉంటుందేమో చూడు, చూడు ఏముందో.
ఇక ఈ స్టాండ్ కూడా తీసుకున్నాం. ఇది దినార్ నూస్ అంటే మేలే ఇక్కడ సుకుల్ జుమ్మలు. అదే మనం మొబైల్ షాప్లో తీసుకుంటే ఇది రెండు దినార్లు అట్లా తీసుకుంటారు. దీనికి ఏం లేదు కదా, రెండు దినార్లు తీసుకుంటారు ఇది మొబైల్ షాప్లో అయితే. ఇక్కడ దినార్ నూస్కే ఇచ్చినాడు. సూకుల్ జుమ్మా ఏమైనా సూకుల్ జుమ్మాల బెస్ట్ అబ్బా ఏదైనా కానీ.
వాళ్ళ
ఏదైనా కొనాలనుకుంటే సూకుల్ జుమ్మాలో కొనొచ్చు, అన్నీ దొరుకుతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, నుంచి పిల్లలు ఆడుకునే వస్తువులు కానీ, బొమ్మలు కానీ.
జగ్గులు
వాడాలా ఏమన్నా రోజులు బొమ్మలు. పిల్లలు చూడు ఎంత బాగా ఆడుకుంటున్నారు చిన్న పిల్లలు బొమ్మలకి. బట్టలు, నైట్ ప్యాంట్లు కావాలి మామ, నైట్ ప్యాంట్లు కూడా ఉన్నాయి చూడు. పిల్లలు ఆడుకునేటివి చూడండి. మన ఇండియాలో కూడా జాతరకి వెళ్తే జాతరలో దొరుకుతాయి ఇవన్నీ, కువైట్లో కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ మంచాలు, బెడ్లు అన్నీ దొరుకుతాయి. మీకు అన్నీ చూపిస్తాను, వీడియో అయితే కంటిన్యూగా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. కువైట్కి వస్తే మనకు కావాల్సిన వస్తువులు అన్నీ, ఎవరైనా మీరు బయట పని చేసుకోవడానికి వచ్చారనుకోండి, మనకు మంచం కావాలన్నా, బెడ్ కావాలన్నా, కప్పుకోవడానికి బెడ్షీట్లు, రగ్గులు కావాలన్నా అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఏ టు జెడ్. కువైట్ వాళ్ళు, మస్రీ వాళ్ళు, ఇండియా ప్రతి దేశస్తులు వస్తారు ఇక్కడికి తీసుకోవడానికి. ఇవన్నీ కొత్తవి ఇవి.
పాతయి.
ఇవన్నీ పాతవే అంటే వాళ్ళు తీసుకొని కొత్తవిలాగా చేసేసినారా? ఓకే చూడండి అన్నీ ఇవి ఇండ్లల్లో వేసుకునేటివి. ఇవన్నీ సెకండ్ హ్యాండ్. ఇవి ఇవి కువైట్ వాళ్ళు వద్దని పడేసినట్టు వీళ్ళు తెచ్చి అమ్ముకుంటాను. లేదంటే వాళ్ళు ఏదైనా మార్చుకుంటుంటారు కదా కువైట్ ఇళ్ళల్లో, వీళ్ళు పోయి డబ్బులకు తీసుకొని ఇక్కడ వచ్చి మళ్ళీ అమ్ముకుంటారు ఇంత అంత లాభానికి. ఇవన్నీ ఇళ్ళల్లో కబోర్డ్లు అన్నీ కూడా మొత్తం అవే. చూడండి, పాత దాంట్లో కొత్తవి చేసేస్తున్నారు, నీట్గా కడిగేసి కొత్తవి చేసేస్తున్నారు. మంచాలు, సాపర్ వెళ్ళడానికి కానీ, సూట్ కేసులు కానీ అన్నీ ఏ టు జెడ్ చూడండి. ఇవన్నీ సెకండ్ వేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు పోయి తీసుకొచ్చుకొని ఇక్కడ అమ్ముకుంటారు. చూడు కబోర్డ్లు ఇవన్నీ ఇళ్ళల్లో సెకండ్ హ్యాండ్.
దాటికి తీసుకుంటాను వాళ్ళు.
ఇక్కడ బ్యాగులు ఇలా అట్ట తిరుక్కుందాం. బ్యాగులు అన్ని మొత్తం అన్నీ సెకండ్ హ్యాండ్వే, ఇవి కొత్తవి అయితే కాదు.
చూడండి ఎలా ఉన్నాయి, అన్నీ చిక్కుతాయి. ఇది బేస్తవారము, శుక్రవారం, శనివారం మూడు రోజులు ఉంటుంది మామ. బేస్తా, శుక్రు, శని మూడు రోజులు. బేస్తవారం, శుక్రవారం, శనివారం మూడు రోజులు. రేపటికి లాస్ట్. రేపు సాయంత్రానికి మళ్ళీ ఇదంతా ఖాళీ చేసేయాలి. ఇక్కడ ఎవ్వరే కానీ ఏ షాప్ ఉండకూడదు, మొత్తం తీసుకొని వెళ్ళిపోవాలా. లేదంటే ఇక్కడే అన్ని ప్యాక్ చేసేసి వెళ్ళిపోవాలి, ఎవరు రారు మళ్ళీ. మళ్ళీ నెక్స్ట్ బేస్తవారం వరకు ఇక్కడికి ఎవ్వరే కానీ రారు. చూడండి మొత్తం ఇళ్ళలోకి కావాలని కావాల్సిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. అంటే తక్కువ రేటు పడతాయి కాబట్టి ఎక్కువ ఇక్కడికి వస్తారు. మామ వీళ్ళు ఇక్కడ పని వర్క్ చేసేవాళ్ళు. వీళ్ళు వీళ్ళు తీసుకునేటివి వీళ్ళు మాత్రమే తీసుకెళ్ళి మన కార్ల దగ్గర పెట్టేస్తారు. అంటే వీళ్ళు డబ్బులు తీసుకొని వదులుతారు అక్కడ లగేజ్ ఏది తీసుకున్నా కానీ. ఇక్కడికి వచ్చినారు అనుకోండి, మంచాలు అలాంటివి కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకుపోతారు ఎక్కువ మన వాళ్ళు అయితే. అన్నీ ఇక్కడ దొరుకుతాయి, బెడ్లు కానీ, మంచాలు కానీ, వంట చేసుకోవడానికి పాత్రలు కానీ, వంటలు చేసుకోవడానికి పాత వస్తువులు. మనమైతే ఇవన్నీ బోకలకు మన సైడ్ ఎవరైనా చక్కెర ఎర్రగడ్డలు అమ్ముకునే వాళ్ళు వస్తే మనం ఎర్రగడ్డలకు చక్కెరకు వేసేస్తాం ఇవన్నీ. లేదంటే బోకల వాళ్ళు వచ్చినారనుకోండి, బోకులు అమ్ముకునే వాళ్ళు వస్తే వాళ్ళకైనా వేసి అమ్మేస్తాం. వీళ్ళు చూడండి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు, ఏది కూడా పడేయలేదు చూడండి. ప్రతి ఒక్కటి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారు చూడండి. కువైట్ అంత డబ్బున్న దేశమైనా కానీ మనమైతే వేస్ట్గా పడేస్తాం. లేదంటే ఒక ఎర్రగడ్డలకో చక్కెరకో లేదా బోకులు అయితే బోకల వాళ్ళు వచ్చినారనుకో వాళ్ళకో వేసేస్తాం. చూడండి మా మామ చూడు బాత్రూంలో ఫ్యాన్ తీసుకోవాలని చూస్తాను సెకండ్ హ్యాండ్. అసలు వైర్ కూడా చూడండి, ఇలాంటి వైర్లన్నీ మనం అయితే పడేసేస్తాం. వీళ్ళు చూడండి అన్నీ చూడండి, ల్యాప్టాప్లు నుంచి టీవీలు, హోమ్ థియేటర్స్, హోమ్ థియేటర్లు, ఇవి వచ్చి వాచ్లు, దినారు వాచ్లు ఇవన్నీ ఒక్కొక్క దినారు దినారు నూసు దినారు. సార్ కొని మనము తీసుకొని వెళ్ళిపోయి నెక్స్ట్ వారం వచ్చినా కానీ రిటర్న్ తీసుకోమంటే తీసుకోరు, అలా ఉంటుంది. మనం ఏదైనా ఇక్కడ చూసి తీసుకోవాలి తీసుకునేటప్పుడు జాగ్రత్త. గిన్నెలు కూడా చూడండి వంట చేసుకోవడానికి పాత్రలు ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి. చూడు రాగివి ఉన్నాయి, ఇత్తలవి ఉన్నాయి. వాడు చూడండి ఎలా ఉన్నాయి అన్నీ. ఈ శరీరం ఎంత మామ? మామా మా మామ ఒకడు వచ్చినాడు, మామన్న తిప్పుతానా. ఈ శరీరం అడుగు ఎంతనా? అది అడుగా.
ఏ కట్టామా?
నాలుగు నాలుగు నాలుగు
కొత్తది వస్తుంది, కొత్తది వస్తుంది. చూడు పనికిరా ఇది. ఈ ఫోన్లు ఎప్పుడే పూర్వకాలం ఫోన్లు కూడా ఉన్నాయి. <laughs> పూర్వకాలం కువైట్ వాళ్ళు వాడిన ఫోన్లు, టిమ్మర్లు చూడండి, టిమ్మర్లు, లైట్లు, ఫ్యాన్లు, ఐరన్ బాక్సులు, లైట్లు చూడండి ఎలా ఉన్నాయి.
ఎంత
కూరగాయల మార్కెట్కి వెళ్తే మనం ఎలా తీసుకుంటారో అలా తీసుకుంటాం. అసలు కువైట్లో ఉన్నట్టు లేదు ఇది చూస్తా అంటే. మన ఇండియాలో ఏదో పాత పాత సామాన్లు మార్కెట్కి వెళ్ళినట్టున్నది నాకైతే. ఈ ఫిల్టర్లు, ల్యాప్టాప్, డివి డివిడి ప్లేయరు, ల్యాప్టాప్, అది వైఫై మన సిమ్ వాడుకోవడానికి రోటర్లు అన్నీ ఫ్రిడ్జ్. ఇదేందో చూడండి, పాతది ఇది. ఇది ఇదేందో హీట్ చేసేదేమో అనుకుంటా, హీట్ చేసి మొత్తం సెకండ్ హ్యాండ్ చూడండి. హోమ్ థియేటర్లు కూడా ఉన్నాయి. గ్యాస్ స్టవ్లు, పొయ్యిలు పెట్టుకునేటివి, గ్యాస్ స్టవ్లు పెట్టుకునేవి, ప్లేట్లు, చాకులు. ఇవేంటి మామ
సాయి గోదావరి.
గవా తాగేటియా? చిన్నవిగా ఉన్నాయి. ఇవన్నీ కువైట్ వాళ్ళు యూజ్ చేసేసిన తర్వాత అమ్మేస్తారు వాళ్ళు, అవసరం లేదనుకుంటే. ఏడు చూడు మన పనికి వస్తే ఏవైనా తీసుకెళ్ళచ్చు. ప్రతి ఒక్కటి ఉన్నాయి. పని చేస్తే మన అదృష్టం, పని చేయకపోతే ఏం చేయలేం. అయితే ఇక్కడ మనం చెక్ చేసుకొని తీసుకెళ్ళాలి. ఫోన్లు కూడా ఉంటాయి, పురాతన ఫోన్లు అన్నీ ఉంటాయి, చూపిస్తాను. చాయ్ వేసుకునేదానికి, టీ వేసుకునేటివి నుంచి ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇది పవర్ బ్యాంక్ చూడండి ఎంత ఉందో, Power bank. Iron box check చేస్తున్నాడు పని చేస్తుందో చేయదా.
कितना है? सात दिनार नया आएगा, दो दिनार तीन दिनार में है। ये सात दिनार कौन बोला? तीन दिनार में తీసుకున్నాము మూడు దినార్లు ఇచ్చి. ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోవడానికి మళ్ళీ రూపాయి దినార్ తీసుకున్నారు. చెక్ చేస్తే పని చేయాలి. ఈడ చెక్ చేసాము, పని చేయాలి. మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి తీసుకెళ్ళి రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ మా డబ్బులు మేము తీసుకుంటాం మూడు దినార్లు. ఈ విధంగా ఉంటాయి ఇక్కడ. పని చేస్తాయి చేయవో ఒకసారి చెక్ చేసుకోవాలా. చెక్ చేసుకొని పని చేస్తే మనం తీసుకెళ్ళచ్చు. పెనుములు కావాలేమో చూడు, పెనుములు, దోశ పెనుములు, వడల పెనుములు, వడలు చేసుకోవడానికైనా. డ్రిల్లింగ్ మిషన్లు, డ్రిల్లింగ్ మిషన్లు చూడు ఎంత ఎంత ఉన్నాయి సెకండ్ హ్యాండ్. సోనర్లు,
డ్రిల్లింగ్ కాదు, హెల్తీ హెల్తీ
ఎల్టీనా అయ్యా, ఎల్టీ మిషన్లు అంటే ఇవి నాకు తెలియదు దీని గురించి.
డ్రిల్లింగ్ డ్రిల్లింగ్ అంటే అయ్యి డ్రిల్లింగ్ మిషన్ ఆపక్కనే.
చూడు ఎంతెంత సోనర్లు చూడండి. ఆకురాయి, ఆకురాళ్ళు కూడా దొరుకుతాయి. ఎంతెంత మిషన్లు ఉన్నాయి చూడు. రోపులు, ట్రైన్కి సంబంధించి మోటార్లు, జనరేటర్లు, మోటార్లు కూడా చూడండి సెకండ్ హ్యాండ్. మనం చెక్ చేసుకోవచ్చు, వర్క్ అయితేనే తీసుకెళ్ళాలి. కట్టర్లు ఏ టు జెడ్ చూడు ఎంతెంత సోనర్లు ఉన్నాయి చూడు. ట్రైన్లు చూడు, మోటార్లు లాగేటివి. మనము ఇంటి దగ్గర మోటార్లు లాగుతాం మనం. మోటార్లు లాగేటివి, గ్రీస్ కొట్టుకునేటివి, ప్రతి ఒక్కటి సెకండ్ హ్యాండ్ వస్తువు.
ఇవన్నీ డ్రిల్ మిషన్లో కాసర్లు కోసేటి.
కోసేటివి, బెల్ట్లు చూడండి. వీళ్ళు మసిరోళ్ళు వర్క్ చేసేటప్పుడు పనికొస్తుంది. ఇక్కడ చూడండి ఇంకా స్టీల్ సామాన్ ఎంతెంతగా ఉన్నాయి చూడండి. రంపాలు ఉన్నాయి, కుళాయిలు, కుళాయి కావాలా మామ, ఫిల్టర్లు ఇవి. ఇక్కడ మనకు అన్ని ఉప్పు నీళ్ళే కాబట్టి, సముద్రం నీళ్ళు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఫిల్టర్ చేసుకుని వాటర్ తాగుతారు. ఇవన్నీ ఫిల్టర్లు. ఇవన్నీ ఈ పని చేస్తాయా మామ? ఇవి కుక్కర్లు పని చేస్తాయా?
కుక్కర్లు ఆడే కుక్కర్ కాదు కదా అవి.
అది కుక్కరే, అది అదే అదే అదే
పని చేయండి ఎందుకంటే
ఏమో అట్లా తెలుస్తుంది
ఇవాళ పని చేస్తాను.
కుక్కర్లు. ఇక్కడ చూడు గిన్నెలు ఎన్ని ఉన్నాయి, పెద్ద పెద్ద వస్తు పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి వంట చేసుకుని. వాషింగ్ మిషన్లు ఉన్నాయి. రిమోట్లు కావాలేమో చూడు, టీవీ రిమోట్లు,
టీవీ స్టాండ్లు, రిమోట్లు.
స్టాండ్లు ఇవి. ఇవి చూడు హోమ్ థియేటర్లు కావాలన్నా ఈ రూమ్లో పెడతావు మా పాటలు. హోమ్ థియేటర్లు చూడు ఎంత ఎంత ఉన్నాయి చూడు.
స్టవ్లు చూడండి పాతయి సెకండ్ హ్యాండ్ గ్యాస్ పొయ్యిలు అన్నీ కూడా, అన్నీ సెకండ్ హ్యాండ్ అయ్యి అన్నీ కూడా నీట్గా కొత్తవి ఎలా ఉంటాయి అలా చేసుకొని తీసుకోవచ్చు. టీవీలు అయితే చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఎంతంత టీవీలు ఉన్నాయో ఒకటి చూడండి, ఎంతంత పెద్దవి చూడండి ఒకటి. అన్నీ ఇక్కడ చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. వర్క్ అయితే తీసుకెళ్ళచ్చు, వర్క్ కాకపోతే మళ్ళీ రిటర్న్ ఇచ్చేయచ్చు. మొత్తం ఇళ్ళల్లో వేసుకునేది ఇవి ఎక్కువ కువైట్ వాళ్ళు వస్తారు దీనిలోకి మాత్రం,
గోదావరి పట్టలు తీసుకో, పట్టలు
ఎందుకంటే కువైట్ వాళ్ళకి అవసరం. ప్లాస్టిక్వి
కాదు పట్టలు.
ఇవి ఓన్లీ టైల్స్ లాగానే ఉంటాయి. ఇవన్నీ కిటికీలకు వేసుకునేటివి, మన డోర్లకు డోర్ కాటన్లు. నేను అప్పుడు ఇంటికి ఇక్కడి నుంచే తీసి పంపించిన. నేను ఇంటికి కార్గో చేసిన చూడు, అప్పుడు ఈడే తీసుకునేవన్నీ. ఇవన్నీ చూడు ఎలా ఉన్నాయా, అన్నీ డోర్ కాటన్లే ఇవన్నీ. ఇవన్నీ కూడా డోర్ కాటన్లే. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఎన్ని రకాలు ఉన్నాయి. సోఫా సెట్లు కూడా ఉన్నాయి.
కొత్త ఇవన్నీ.
ఇవి కొత్తవే? ఈ సైడ్ అంతా కొత్తవేనా?
ఇవన్నీ కొత్త.
ఈ సైడ్ అంతా మొత్తం కొత్తవి ఇవి. ఆ సైడ్ అంతా సెకండ్ హ్యాండ్, ఈ సైడ్ అంతా కొత్తవి. ఈ డోర్ కాటన్లు ఇవన్నీ కూడా కొత్తవేలే ఇవన్నీ కూడా.
ఈ పక్కంతా సెక్.
ఇవన్నీ కొత్త సామాన్లు. ఇవి మంచాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ కూడా అన్నీ. ఇవన్నీ కొత్తవి, మొత్తం కొత్తవే. అందుకే ఇక్కడ కొత్తవి కొనడానికి వచ్చినారు ఎక్కువ. కువైట్ వాళ్ళు వచ్చారు ఈ పక్క. ఇక్కడేంటి ఉన్నాయి కదా మామ
అవి
కబోర్డ్లు అవన్నీ. ఈ సైడ్ అంతా కబోర్డ్లు, మొత్తం కబోర్డ్లు. ఎంత పడతాయి అడుగు మామ. మామ ఎంత పడతాయి?
डबल है, सिंगल है, कौन सा चाहिए? फैमिली कोटा का
नहीं नहीं సింగిల్ चाहिए, कितना पड़ता है?
सिंगल बारह दिनार है, बारह दिनार।
हाँ?
इधर आओ, ये सिंगल है भैया, सिंगल तो वो है, इधर आओ।
बारह दिनार हो।
ఇలాంటిది వేసుకోవాలి స్టాండర్డ్ది. ఇది ఇది నాకు రూమ్లో ఇలాంటిది ఇచ్చినాడు మా సేటు. ఇదైతే స్టాండర్డ్గా ఉంటుంది. ఈ పల్చనవి వేస్ట్ అవి. బెడ్లు చూడు, బెడ్లు కూడా బాగున్నాయి. ఇది బాగుండదు మామ, ఇది బాగుండదు బెడ్. ఇది నడుముల నొప్పులు వచ్చాయి. ఇది బాగుంటుంది మళ్ళీ, అది వేస్ట్.
అదే కదా గట్టిగా
ఇవన్నీ బెడ్షీట్లు, ఇవి కమ్మెళ్ళు అన్నీ మొత్తం ఇవి ఇవి వచ్చి ఇవన్నీ అవే. ఇవి వచ్చి మనము ఇంటికి పంపించాలంటే ఇంకా నైన్ పీస్ అంటే తొమ్మిది పీసులు వస్తాయంటే. తొమ్మిది పీసులు ఉంటాయి. దిండు ముసుగులు, కప్పుకుండేది, పరుచుకుండేది అన్నీ ఉంటాయి. ఇవన్నీ బెడ్షీట్లు.
బయట కళ లోపల వస్తుంది.
దినార్ మూడు దినార్లు అట్లా ఉంటాయి అనుకుంటా. ఎంత చైనా, మేడ్ ఇన్ చైనా
ఫోన్ చేసింది.
బెడ్షీట్లు. ఒక్కో సైడు ఒక్కొక్క ఐటమ్స్ పెట్టారు వీళ్ళు. మనసులో కన్ఫ్యూజ్ లేకుండా ఒక్కో సైడ్ ఒక్కొక్కటి.
కావాలి ఫ్యాంట్ బిట్లు.
బిట్లు ఇక్కడ. అవును, షర్ట్లు ప్యాంట్లు అన్ని బిట్లు ఇవి. చూడండి ఏం కొంటున్నారు. చలికాలం కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఇవే వాడతారు. ఇంటికాడ దొరకవయ్యా
పద్దెనిమిది దినాలు అంటే మనం మూడు సంవత్సరాలు పదిహేడు దినాలు
ఈ పగిలిపోతాయి ఇంటికి పోయాలి. కార్గో వేస్తే ఈ పగిలిపోతాయి.
పగల కాటన్లో వస్తాం. నేను పోయి తీసుకునేది
అవేమి ఇంటికాడ దొరకవా?
ఉన్నాయి చెట్టు ఉన్నాయి ఎదగా నేను ముందు ఇల్లు
ఇంటికాడ మస్తు దొరుకుతాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ కొత్తవే సెకండ్ హ్యాండా?
కొత్త ఇవన్నీ కొత్తవి.
ఈ సైడ్ అంతా కొత్తవే, ఈ పక్క అన్ని కొత్తవి. సెకండ్ హ్యాండ్ కావాలన్నా దొరుకుతాయి, కొత్తవి కావాలన్నా దొరుకుతాయి మనకు. మొత్తం కొత్తవే. అయ్యా అయ్యా
పనిచేస్తాను నేను కంపెనీలు పనిచేస్తాను. మూడు అప్పుడు ఫస్ట్ మూడేళ్ళు ఇంటికి పోక ముందు ఇయే
ఈ కంపెనీలో ఉన్నావా?
ఈ చైనాటి మా కిస్తాలంటే మసిలిటీ గాజు కిస్ ఈ చైనాటి.
ఇవా?
సెకండ్ హ్యాండ్ వస్తువులే చూడండి, ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్, మొత్తం సెకండ్ హ్యాండ్. అంటే పూర్వకాలం కువైట్ వాళ్ళు యూజ్ చేసినట్టే ఉంటాయి. జ్ఞాపకార్థంగా కొందరు కువైట్ వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకుంటారు. ఇవి కెమెరా, ఫోన్ చూడండి, టెలిఫోన్ ఎప్పుడుదో ఇది, నాకు తెలిసి ఒక ముప్పై సంవత్సరాల ముందు యూజ్ చేసి ఉంటారేమో ఈ ఫోన్.
ఫోన్ కాదు ఇది, క్యాలిక్యులేటర్ బిల్లు కొట్టేది ఫోన్ కాదు.
క్యాలిక్యులేటరా ఏదో బిల్లు కొట్టేదేమో. ఇక్కడ బెల్ట్, వాచ్లు. చీకటి పడతా ఉంది ఇప్పుడు. అవి గాలాలు, అవి పెద్దవి ఉన్నాయి చూడండి, అవి గాలాలు, చేపలు పట్టేవి గాలాలు అన్ని. బయట వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇది కువైట్లో అతిపెద్ద మార్కెట్, ఇది friday market. ఇది ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా చిక్కుతాయి, మీకు అన్నీ కూడా చూపించాను నేను. చాలా అంటే చాలా కష్టపడి వీడియో అంతా తీశాను నేను ఇది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే మాత్రం మర్చిపోకుండా లైక్ చేసి ఒక షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.